ఆటగదరా shiva గానం చేయడానికి మా టీం తోటి శ్రీశైలం వెళ్ళాను. అక్కడ మేమందరం పాట పాడాక అభిషేకం చేసుకుంటుంటే ఒక పెద్ద ఆవిడ వచ్చింది. తెల్లటి విభూది, తెల్లటి జుట్టు, వయసు ఒక 70 ఏళ్ళు ఉంటుంది. ఆవిడ అభిషేకం చేస్తూ ఈ జన్మకింతేరా మల్లన్నా అంది. అంటూ ఆవిడ కన్నీటి బొట్టుని శివలింగం మీద జారవిడిచింది. అంటే ఒక విధమైన ఉద్వేగంతో స్టన్ అయిపోయాను నేను. ఎన్ని క్షీరాభిషేకాలు చేస్తే ఇంత పుణ్యం దక్కుతుంది. కన్నీళ్లతో స్వామిని అభిషేకించి ఈ జన్మకింతేరా మల్లన్నా అంది. మల్లికార్జున స్వామిని మల్లన్న అని చాలా ప్రేమగా పిలుచుకుంటారు. ఈ జన్మకింతేరా అంటే శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ నవిద్యతే. ఒకసారి శ్రీశైల శిఖరం కనుక వస్తే ఇంక జన్మరాహిత్యం అనేది మన వాళ్ళు చెప్తూ ఉంటారు. అలాంటిది ఈవిడ ఈ జన్మకి ఇంతే అంటుంది, చాలంటోంది ఏమిటి అంటే ఇదే లాస్ట్ టైమా లేదా ఇదే ఫస్ట్ టైమా నాకు అర్థం కాలేదు. అప్పుడు నాలో ప్రయత్నంగా ఈ జన్మకింతేరా మల్లన్న అన్న వాక్యం రాత్రంతా తిరుగుతోంది. అప్పుడు పుట్టిన పాట ఈ జన్మకింతేరా మల్లనా, ఈ జన్మకింతేర మల్లనా, ఇంకో జన్మ నాకీ మల్లనా, ఈ జన్మకింతేర మల్లనా, ఇంకో జన్మ నాకీ మల్లనా. తల్లి గర్భములోన మల్లనా, తల్లి గర్భములోన మల్లనా, నా గుండె సప్పుడు నీవే మల్లనా, ఊపిరి తీసిన మల్లనా, నా ఊపిరి పోసిన మల్లనా, ఈ జన్మకింతేర మల్లనా, ఇంకో జన్మ నాకీ మల్లనా.
వచ్చేటి జన్మాన మల్లనా, వచ్చేటి జన్మాన మల్లనా, నన్ను మారెడాకును జయ్యి మల్లనా, మారేడు దళమునై మల్లనా, శిరమున నిమిషమున్నాదాలు మల్లనా. వచ్చేటి జన్మాన మల్లనా, నన్ను మారెడాకును జయ్యి మల్లనా, మారేడు దళమునై మల్లనా, శిరమున నిమిషమున్నాదాలు మల్లనా. కొండంత ఎతికాను మల్లనా, కొండంత ఎతికాను మల్లనా, నువ్వు కనిపించనే లేదు మల్లనా, కన్నీళ్లతో నేను మల్లనా నిలువున కాలిపోయానయ్య మల్లనా, ఈ జన్మకింతేర మల్లనా, ఇంకో జన్మ నాకీ మల్లనా. గుండెలో ఉన్నావ మల్లనా, గుండెలో ఉన్నావ మల్లనా, మేము గుడ్డోళ్ళమయ్యాము మల్లనా, పుట్టు గుడ్డోళ్ళమయ్యాము మల్లనా, అందుకే ఈ జన్మకింతేర మల్లనా, ఇంకో జన్మ నాకీ మల్లనా, ఇంకో జన్మ నాకీ మల్లనా, ఇంకో జన్మ నాకీ మల్లనా.
ఎలా ఉందండి? అద్భుతం కదూ. ఒక్కసారి తనికెళ్ల భరణి సార్కి గట్టిగా చప్పట్లండి.
కాకపోతే మరొక్కసారి చెప్తున్నానండి, శివభక్తులు ఎప్పుడు, శివుణ్ణి నమ్మిన వాళ్ళు ఎప్పుడూ ఓటమిని అంగీకరించరు. ఎన్నిసార్లు పడ్డా సరే మళ్ళీ లేచి నిలబడతారు, త్రిశూలంలా గెలుస్తారు. శివుణ్ణి నమ్ముకున్నవాడు ఎప్పుడూ ఓటమిని చవి చూసినా సరే మళ్ళీ గెలుపు వైపు వెళ్తాడు, గెలిచి తీరుతాడు. ఇది సత్యం, ఇది నిజం. దానికి సాక్ష్యం మా సిబిఎన్ సార్, మా సీఎం సార్. వారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు. What a journey! ప్రపంచమంతా ఎదిరించి, భగవద్గీతలో జరిగింది అది. సొంత వాళ్లతోనే యుద్ధం చేయాల్సి వచ్చింది అర్జునుడికి, కానీ వెన్నుదిరగలేదు, ధర్మం కోసం పోరాడాడు. అలాంటి ఒక మహాశక్తి అక్కడ వచ్చి కూర్చున్నారు. ఈరోజు ఆ భగవంతుడికి మనమందరం బిడ్డలం, తెలుగువారందరూ ఆయన బిడ్డలు. ఇప్పుడు కంటికి రెప్పలా కాపాడుతున్నాడు.
శివరాత్రి ప్రతి నెలా వస్తుంది. దాని పేరు మాస శివరాత్రి. ఏడాదికి ఒక్కసారి వచ్చేదే మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి సందర్భంగా ఆ పరమేశ్వరుడు మహానందపడుతున్నాడు. కారణం ఏమిటంటే, శివుడు ఇవాళ చంద్రబాబు గారిని ధరించి చంద్రశేఖరుడయ్యాడు. శిఖ మీద ధరించాడు కాబట్టి చంద్రశేఖరుడు. అలాంటి ఇవాళ తెలుగు జాతంతా గర్వపడేలాగా భవిష్యత్ నిర్దేశనం చేస్తున్న ఆ మంత్రి మండలందరికీ చాలా ఆనందంగాను గర్వంగాను నమస్కారం చేసుకుంటూ, సామాన్య స్థాయి నుంచి ఇవాళ అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక మహావటవృక్షంలా తయారైన వంశీకృష్ణ గారికి నిజంగా అభినందనలు తెలియజేస్తూ ఇవాళ ఇంత మహాసభని ఏర్పాటు చేయగలిగారు. అలాగే మహా టీవీ ఇవాళ మహాభక్తి టీవీగా కూడా ఇవాళ నుంచి ఆరంభమైంది. ఇంకా భక్తి ఎల్లడలా యావత్ ఆంధ్రదేశం రెండు రాష్ట్రాలకి వెదజల్లుతుందని మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ, భక్తి అంటే విభక్తము కానిది భక్తి, అచంచలమైన ఏకారాధన మాట. ఈ సందర్భంగా ఒక చిన్న పిట్టకథ చెప్పి ఆ తర్వాత శివతత్వంలోకి వెడదాం.
ఒక బిజినెస్ మ్యాన్కి బాగా డబ్బులు వచ్చాయి. బాగా డబ్బులు వచ్చిన సందర్భంలో అతను వజ్రాల ఉంగరం చేయించుకున్న నవరత్నాలది. మరి ఏం కక్కుర్తి పడ్డాడో కొంచెం తక్కువ వచ్చింది అందులో బంగారం. పెట్టుకున్నాక రాత్రి తీసేద్దామంటే బిగుసుకుపోయింది, రావట్లా. ఏదో ఆయిల్ రాశాడు, కష్టపడ్డాడు, రాలేదు. రాత్రంతా ప్రయత్నిస్తే వేలు ఉబ్బిపోయింది. పొద్దున్నే భార్యకు చూపించాడు, వేలు ఉబ్బిపోయింది ఏం చేయమంటావని. మరి ఎట్లాగా వెళ్ళి చూపించండి అంటే కంసాలి దగ్గరకు తీసుకెళ్ళాడు, కట్ చేయించి. అతన్నాడు, కాదండి బాగా వాచిపోయింది, కష్టం, ఒకసారి డాక్టర్కి చూపించండి అని. డాక్టర్కి చూపించుంటే కట్ చేయాల్సింది అంటే ఏంటి వేలా అన్నారు. కాదు ఉంగరం. మరి ఎలాగా రావట్లేదు. అప్పుడు వాళ్ళ భార్య చెప్పింది, ఒక పని చేద్దామండి, నాకు వెంకటేశ్వర స్వామి అంటే విపరీతమైన భక్తి, ఆయన్ని మొక్కుకోండి, అదే యాజ్ it ఈజ్గా వచ్చేస్తుంది అని. సరే వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నాడు. ఏమని మొక్కుకున్నాడు? స్వామి ఈ ఉంగరం లూజ్ అయ్యి చచ్చిపోతున్నాను దీంతో, ఇది గనక పడిపోతే వచ్చేస్తే గనక నీకు ఉంగరం యాజ్ it ఈజ్గా హుండీలో వేసేస్తాను అన్నాడు. వెంకటేశ్వర స్వామి ఇలాంటి విషయాల్లో చాలా హాయిగా చిరునవ్వు నవ్వుతూ అలాగే అన్నాడు. కట్ చేస్తే నెక్స్ట్ డే కల్లా వాపు తగ్గిపోయి ఉంగరం వచ్చేసింది. చెప్పానా నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముకుంటే ఎలా ఉంటుందో అని. వెంటనే తిరుపతి ప్రయాణం అయ్యారు వీళ్ళు. తీరా అక్కడికి వెళ్ళేటసరికి పేపర్లో గుండె పగిలే వార్త ఏమిటంటే బంగారం ధర అమాంతంగా 100 రెట్లు పెరిగిపోయింది. అంటే ఇప్పుడు 50,000 ఉన్నది 5 లక్షలు అయిందనుకోండి. ఇంత డబ్బు ఉంగరం వేస్తానన్నాను, ఇదేమిటిది అని చెప్పి అతను వెంకటేశ్వర స్వామితో మళ్ళీ ఒక కాంట్రాక్ట్ ఒప్పుకున్నాడు. స్వామి నేను ఉంగరం వేస్తానన్నది లాస్ట్ మంతు, అప్పుడు బంగారం ధర ఇంతే ఉంది, ఇప్పుడు దానికి నీకు సంబంధం లేదు, అంచేత అప్పుడు దాని ఖరీదు 50,000 రూపాయలు కాబట్టి ఆ 50,000 వేసేస్తాను అని 50,000 పొట్లం కట్టి ఓం గోవిందా గోవిందా అని హుండీలో ఆ డబ్బులు వేసేసాడు. దాంతోపాటు ఉంగరం కూడా పడిపోయింది. అందుకే వాడిని వడ్డీ కాసుల వాడు అంటాడు. అంచేత దేవతలతోటి మనం బేరం చేయకూడదు. అంచేత భక్తి అంటే నిష్కామ భక్తి, నిశ్చల భక్తి ఉండాలి. మరి ఈ మనం ఇవాళ మహాశివరాత్రి సందర్భంగా శివుణ్ణి వెతుక్కుంటున్నాం.